రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందొద్దని, ఇంకా ధర్నాలు చేసే సమయం రాలేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చారు. వ్యవసాయ శాఖ అధికారులు రైతుల ఇంటి వద్దకు వచ్చి యాప్లో రిపోర్ట్ చేస్తారని తుమ్మల స్పష్టం చేశారు. వామపక్ష పార్టీల రైతుల సంఘాలు మంగళవారం ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ధర్నా నిర్వహించిన సమయంలో కలెక్టరేట్ లోపల ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులు ఆందోళన వద్దకు వచ్చి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ పదేళ్ల రుణమాఫీ సక్రమంగా అమలు కాలేదని, రుణమాఫీలో జరిగిన తప్పులను కాగ్ నివేదిక తప్పు పడుతూ నివేదిక ఇచ్చిన పరిస్థితుల్లో గత తప్పులు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. మంగళవారం నుంచి వ్యవసాయ శాఖ అధికారులు రైతులు ఇంటి వద్దకు వచ్చి యాప్లో రిపోర్ట్ చేస్తారని, రెండు లక్షల రూపాయల పైన అప్పున్న రైతులకు రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని, ఈలోపు రెండు లక్షల రూపాయల లోపు అప్పు ఉన్న రైతుల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రియమైన రైతు నాయకులందరికీ, రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మీ యొక్క ధర్నా కార్యక్రమాలు ఇంకా ధర్నా చేయాల్సిన సందర్భం రాలేదు, సమయం రాలేదు, ఆదిలోనే అరుస్తున్నారు. విషయం ఏంటంటే, మేము రుణమాఫీ చేయాలని అనుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే వరంగల్ డిక్లరేషన్ లో చెప్పారో ఆ రోజు నుంచే ఎవరైతే పంట రుణాలు తీసుకున్నటువంటి క్రాప్ లోన్కి సంబంధించినటువంటి రైతులకి మాఫీ చేయాల్సిన అవసరం ఉండేది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ అందరం ఆలోచించి గతంలో రుణమాఫీ సక్రమంగా జరగలేదు, కొంతమందికి వేసినట్టు వేశారు, కుటుంబ నిర్ధారణ జరగలేదు, ఆపెట్టారు. పద్నాలుగు వేల కోట్లు మళ్ళీ పద్నాలుగు వందల కోట్లు వెనక్కి వచ్చినాయి. కాబట్టి అవన్నీ వదిలేయండి. గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే పన్నెండు పన్నెండు పద్దెనిమిదో తారీఖు నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు ఐదు సంవత్సరాల కాలంలో మా రైతులు, తెలంగాణ రైతులు తెలంగాణ బ్యాంకుల్లో తీసుకున్నటువంటి పంట రుణాల యొక్క జాబితా ఇవ్వమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం. ఎప్పుడు ఆరు నెలల తర్వాత, గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల తర్వాత బ్యాంకులను అడిగాం. వాళ్ళు గతంలో నలభై లక్షల ఖాతాలు ఇచ్చారు అంతకుముందు ప్రభుత్వానికి. మేము అడిగిన తర్వాత నలభై రెండు లక్షల ఖాతాలు మా దగ్గరకు వచ్చినాయి. నలభై రెండు లక్షల ఖాతాలకి రెండు లక్షల లెక్క చొప్పున మేము మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై వేల పైన ముప్పై ఒక్క వేల కోట్లు కావాలని నిర్ధారణకు వచ్చాం. వచ్చిన తర్వాత రెండు లక్షల ఉన్న వరకు ఉన్నటువంటి మనం చేద్దాము, తర్వాత వెసులుబాటుని బట్టి మళ్ళీ పదిహేను ఇరవై రోజుల్లో నిర్ణయం తీసుకొని రెండు లక్షల పైన ఉన్నటువంటి వాటిని రెండు లక్షలన్నర వరకు ఎప్పుడు ఇద్దాము, మూడు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము, మూడు లక్షల పైన ఉన్న వరకు ఎప్పుడు ఇద్దాము అనేది కేబినెట్ ఆలోచన చేయాలి. ముందు ఇరవై రెండు లక్షల మందికి రెండు లక్షల వరకు అప్పు ఉంది, రుణం ఉంది. ఆ రెండు లక్షల వరకు ఇరవై రెండు లక్షల ఖాతాలో వేసాము. వాటిలో పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకుల దగ్గర జమ అయి ఉన్నాయి. నిన్నటి వరకు సుమారు పన్నెండు వేల కోట్లు సుమారు రైతులు మళ్ళీ వెళ్ళి సంతకం పెట్టి లోన్ తీసుకున్నారు. ఇంకొక ఆరు ఏడు వేలు ఎనిమిది వేలు ఏడు ఎనిమిది ఏడు వేల కోట్ల దాకా రైతులు వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టి మేము ఇచ్చిన రెండు లక్షలతోటి పాటు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇవ్వమని చెప్పాము. ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్లలో ఒక్క రూపాయి కూడా బ్యాంకు మినాయించుకోవటానికి వీలు లేదు. మళ్ళీ రైతు చేతిలోకి వెళ్ళాలి, వెంటనే వెళ్ళాలి. మొన్ననే నాలుగు రోజుల క్రితం ఎస్ఎల్బిసి మీటింగ్ పెట్టి నలభై రెండు బ్రాంచ్ల మేనేజర్లందరినీ పిలిచి హెడ్స్ ని, మీరు డిస్బర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు, త్వరగా చేయాలి. ఈ పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేస్తే ఈ పద్దెనిమిది వేల కోట్లు రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి, తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య లేకుండానే వెళ్ళిపోతాయి. ఎందుకంటే కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం లేదు. తెల్ల కార్డు లేనటువంటి పాస్బుక్ల మీద లోన్ ఉన్నటువంటి వాళ్ళ ఖాతాలను ఇంటికి వెళ్ళి మేము సుదర్శన్ గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, హేమంతరావు గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు చూసి అక్కడనే అప్లోడ్ చేయొచ్చు. యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది. వాళ్ళు ఇంటికి వెళ్తారు, కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు. ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆ ఏఓ అప్పు కూడా ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది. వాటికి సుమారు మూడు వేల కోట్లు కావాలి. ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి యాప్ తయారు చేసి పంపించాము. దాన్ని త్వరితగతిన రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్ల కార్డు లేనటువంటి రైతులు కూడా మేము త్వరగానే వారం పది రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్లో రెండు లక్షల రూపాయలు చేయటం జరుగుతుంది. ఈ లోపుగానే క్యాబినెట్ కూర్చొని రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకి ఇంకా సుమారు పది నుంచి పన్నెండు వేల కోట్ల దాకా వేయాల్సిన అవసరం ఉంది. అంటే రెండున్నర లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను, మూడు లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను క్యాబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం. ఆ ఈ రోజు రెండున్నర లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళు కట్టండి యాభై వేలు, నేను రెండు లక్షలు మీ ఖాతాలో వేస్తాను అని చెప్పి ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది. తప్పకుండా మేము అనుకున్నటువంటి ముప్పై ఒక్క